హాయ్ శ్రోతలు అందరికీ నమస్కారం. ఇవాళ మీ ముందుకు ఇంకో కథతో వచ్చాను. కథ పేరు మీనాాక్షిటీచర్. రచన గళం వసంతశ్రీ. మీనాక్షి అసలు పేరు కానీ అందరూ మీనా అని పిలుస్తారు మీనాక్షిని. పేరుకు తగ్గట్టే పెద్ద కళ్ళు, పెద్ద జడతో కళకళ్లాడుతూ ఉండేది. ఇద్దరు మగపిల్లల తర్వాత పుట్టిందేమో బాగా గారాబంగా పెరిగింది. మీనాక్షి ఏదడిగితే అది కొని ఇవ్వాల్సిందే. కాలు కింద పెట్టకుండా పెరిగింది. డిగ్రీ వరకు చదివించారు. ఇక పెళ్లి చేద్దామని ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. అప్పుడు ఇప్పట్లాగా అమ్మాయిలకి డిమాండ్ లేదు, అబ్బాయిలకుంది. ముందు చెల్లికి పెళ్లి చేసి మేం చేసుకుంటామని అన్నలిద్దరూ పెళ్లి చేసుకోలేదు. మీనా కొంచెం కలర్ తక్కువ అవటం వల్ల తొందరగా అబ్బాయిల కంట్లో పడేది కాదు. కొంతమంది అబ్బాయిలకు మీనా నచ్చినా కూడా వాళ్లకు ఆస్తి లేదని మీనా అమ్మా నాన్నకు వాళ్ళు నచ్చేవాళ్లు కాదు. ఉద్యోగం ఉంటే ఆస్తి లేక, ఆస్తి ఉంటే ఉద్యోగం లేక ఇలా 30 ఏళ్ళు వచ్చే వరకు మీనాకు పెళ్లి కాలేదు. మీనాకు పెళ్లి చేసి తాము చేసుకోవాలని కూర్చున్న అన్నలకు పెళ్లికాక ముదిరిపోయారు. వాళ్లకోసమన్నా మీనాకు త్వరగా పెళ్లి చేయాలని, చివరకు ఆస్తి బాగా ఉందని ఒక పెద్ద కుటుంబంలోని పెద్ద కొడుకైన మాధవ్కు మీనానిచ్చి పెళ్లి చేశారు. వ్యవసాయం చేస్తూ మాధవ్ ఆ ఊర్లో ఒక స్కూల్ను కూడా రన్ చేస్తున్నాడు. మీనా అత్తవారు చాలా మంచివారు. మాధవ్ కూడా మీనను బాగా చూసుకునేవాడు. మీనా పెద్ద కోడలుగా ఇంటి బాధ్యతలు స్వీకరించింది. మాధవ్కు ఒక తమ్ముడు, ఒక అక్క, చెల్లి ఉన్నారు. అక్కకు అప్పటికే పెళ్ళయింది. మాధవ్ పొలం వెళ్తే స్కూల్కి వెళ్ళి పాఠాలు చెప్పేది మీనా. ఆ చుట్టుపక్కల మంచి స్కూల్ లేకపోవటం వల్ల మాధవ్ స్కూల్కి బాగా డిమాండ్. సాయంత్రం ఇంట్లో పిల్లలు ట్యూషన్కి వచ్చేవారు. పిల్లలతో ఇల్లు కళకళ్లాడుతూ ఉండేది. చెల్లి విమలకు పోలియో వల్ల కాలు కొంచెం పెద్ద అడుగులు వేసి నడుస్తుంది. అందువల్ల విమలకు పెళ్లి కాలేదు. విమలకు టీచర్ ట్రైనింగ్ పూర్తయింది. వీళ్ల స్కూల్లోని టీచర్గా పనిచేస్తుంది. మీనా మరిది ముంబైలో జాబ్ చేస్తాడు. మరిది పెళ్లి బాధ్యతలు తనే నెత్తిన వేసుకుని చక్కగా చేసింది మీనా. మీనాకు పిల్లలు పుట్టలేదు. మరిదికి పుట్టిన పిల్లలను తన సొంత పిల్లలుగా భావించేది. వాళ్లు సెలవులకు ఇంటికి వస్తే సరదాగా గడిపేది వాళ్లతో. మీనాకి పిల్లలు లేకపోవటం చూసి మీనా అమ్మా నాన్న అన్నలు దిగులు పడ్డారు. వాళ్లకు తనే ధైర్యం చెప్పేది. మరిది పిల్లలు నా పిల్లలే, ఇంకా స్కూల్ పిల్లలు కూడా నా పిల్లలే అనేది మీనా. మాధవ్ వాళ్ళ నాన్న పోయినప్పుడు మీనాతో, నాకేమన్నా అయితే నువ్వు అమ్మని మా చెల్లిని మన స్కూల్ని బాగా చూసుకోవాలి మీనా అనేవాడు మాధవ్. అలా అనకండి, మీరు లేకపోతే నేను లేను అనేది మీనా బుంగమూతి పెట్టి. మీనా సంతోషాన్ని చూడలేక ఆ దేవుడు మాధవ్ని హార్ట్అటాక్ రూపంలో తన దగ్గరికి తీసుకెళ్లాడు. మీనా కొన్నాళ్లు డిప్రెషన్లో ఉంది. మీనా అమ్మా నాన్న వచ్చి, మన ఇంటికి వెళ్దాం రా తల్లి, అత్తింటితో నీకు రుణం తీరిపోయింది అంటే మీనా ఒప్పుకోలేదు. పుట్టిల్లుతో నా బంధం పెళ్లితోనే తీరిపోయింది, ఇక్కడే ఉంటాను, రాలేను నాన్న, వచ్చినా అక్కడికి చుట్టం చూపుగా వస్తానే తప్ప శాశ్వతంగా అక్కడ ఉండలేను అంది మీనా. మాధవ్తో నాకున్న ఈ ఇంటి జ్ఞాపకాలను, ఆయనకిష్టమైన స్కూల్ని వదిలి రాలేను నాన్న. స్కూల్లోని పిల్లలందరూ నా పిల్లలే, వాళ్ళకి ఇప్పుడు పరీక్షలు కూడా. ఇప్పుడు నేను వాళ్ళని వదిలి మీతో వస్తే వాళ్ళ భవిష్యత్ ఏం కాను? చేసేది లేక మీనా అమ్మా నాన్న మీనాను వదల్లేక వదిలి వెళ్ళారు. తర్వాత అత్తగారికి ధైర్యం చెప్తూ ఉండేది మీనా. స్కూల్కెళ్ళి పిల్లలతో గడపటం వల్ల మాధవ్ లేని బాధను మర్చిపోయేది. డిస్టెన్స్లో బీఈడీ పూర్తి చేసింది. పూర్తిగా స్కూల్పై దృష్టి పెట్టింది మీనా. ఇప్పుడు ఒక పక్క స్కూల్ చూస్తూ అప్పుడప్పుడు పొలం వెళ్ళి పొలం పనులు కూడా చూస్తూ ఉండేది. స్కూల్లో మాధవ్ విగ్రహం పెట్టించింది. ప్రతిరోజు మాధవ్ విగ్రహం ముందు కొంతసేపు గడిపేది. 10 సంవత్సరాలైనా 10 యుగాలు మీతో గడిపినట్లుగా ఉంది మాధవ్, మీ స్కూల్ను మీరు చెప్పినట్టే చూసుకుంటున్నాను అని మనసులో బాధపడేది. ఆ ఊరి వారందరూ మీనాను మెచ్చుకున్నారు. మా అబ్బాయిలు తీసుకుని ఉన్న ఊర్లోనే మా కోడళ్ళు మా ఎదురుగా వేరు కాపురాలు పెడుతుంటే మీనా భర్త పోయినా ఆ కుటుంబంలోనే ఉంటూ అత్తగారిని ఆడపడుచును చూసుకోవటం ఎంత మంచితనమని ఆశ్చర్యపోయారు. అత్తగారు కూడా నాకు మీనా కూతురు, కోడలు కాదు అని మురిసిపోయేవారు. అత్తగారు మీనా చేతిలోనే పోయారు. మాధవ్ మీరు చెప్పినట్లే అత్తగారిని చూసుకున్నానని మనసులో అనుకుంది మీనా. మళ్ళీ మీనా అమ్మా నాన్న వచ్చారు. మీనా, రామ్మ ఇంటికి వెళ్దాం, మీ ఆడబడుచు బాధ్యత మీ మరిది చూసుకుంటాడు, నువ్వు మాతో రావచ్చుగా, నిన్నెంత గారాబంగా పెంచాం, ఇక్కడ నువ్వు వీళ్ళ కోసం కష్టపడటం చూడలేకపోతున్నాం, హాయిగా రా, అక్కడ ఉందిగాని రామ్మా అన్నారు మీనా అమ్మా నాన్న. ఇది కష్టపడటమని నేను అనుకోవట్లేదు నాన్న, నాకిష్టమైన పని కష్టపడటం ఎలా అవుతుంది? పదే పదే అడక్కండి నాన్న, మా ఆడబడుచు నేను ఉంటాం ఈ ఇంట్లో, భయం లేదు. సాయంత్రం పిల్లలు వచ్చి చదువుకుంటూ ఇక్కడే పడుకుంటారు, పక్కనే మా చిన్నమామగారు వాళ్ళు ఉంటారు, అప్పుడప్పుడు మీరు అన్నయ్యలు వచ్చి చూసిపోతూ ఉండండి, మా మరిది వాళ్ళు కూడా వస్తుంటారుగా అంది మీనా. వదినా, నువ్వు అత్తయ్య మామయ్యతో నువ్వు పుట్టింటికి వెళ్ళు, చిన్నన్నయ్య దగ్గరికి వెళ్తాలే నేను అంది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ ఆడబడుచు విమల. లేదు విమల, మీ అన్నయ్య మనకు పిల్లలు లేకపోయినా మా అమ్మ చెల్లి మన స్కూలు పిల్లలు మన పిల్లలే అని చెప్పేవారు. మీ అమ్మ కూడా నిన్ను వదిలి నన్నెక్కడికి వెళ్ళవద్దన్నారు, నేను వెళ్ళను, నువ్వెక్కడికి వెళ్ళనవసరం లేదు అంది మీనా.
ఆ ఊరి వారందరూ మీనా టీచర్ గారు మా పిల్లలకి 4 అక్షరం ముక్కలు నేర్పుతున్నారు, ఆమెను చూసుకునే బాధ్యతను మాకందరిది. మా ఊరి ఆడబడుచు ఈ మీనమ్మ, మీరు ధైర్యంగా వెళ్ళండని మీనా అమ్మా నాన్నను సాగనంపారు. విమలకు గవర్నమెంట్ టీచర్ జాబు రావటంతో మీనా హ్యాపీగా ఫీల్ అయింది. జాబు ఉండటం వల్ల విమలతో పనిచేసే టీచరు విమలను పెళ్లి చేసుకుంటా అన్నాడు. కానీ విమల పెళ్లికి ఒప్పుకోలేదు. మీనా ఒప్పించి విమలకు పెళ్లి చేసింది. ఇప్పుడు విమల వెళ్లటంతో మీనా ఒంటరిదైంది. మాధవ్ విమలకు పెళ్లి అవదని భయపడేవాళ్ళం కదా, ఇప్పుడు విమల ఒక ఇంటిదైంది. మీ చేతో పెట్టిన ఈ వృక్షాలు కూడా పెరిగి పెద్దవయ్యాయి. కానీ మీరే లేరు. ఎందుకు నన్ను వదిలి వెళ్ళారు? మీకు నా మీద ప్రేమ లేదా అని అప్పుడప్పుడు బాధపడేది మీనా. మీనా అన్నయ్య వచ్చి, మీనా ఇప్పుడు మీ ఆడపడుచు కూడా లేదు, నువ్వు ఒక్కదానివే ఎందుకు ఇక్కడ, మన ఇంటికి రా అమ్మా అన్నాడు. లేదన్నయ్యా, అప్పటికన్నా ఇప్పుడు నా అవసరం ఇప్పుడు ఎక్కువగా ఉంది ఇక్కడ. మా మరిది వాళ్ళ అబ్బాయి సాగర్ని నేను ఒక్కదాన్నే అని ఇక్కడ స్కూల్లో జాయిన్ చేశాడు. సాగర్ అచ్చు మా ఆయనలాగానే ఉంటాడు. ఇప్పుడు ఒంటరిదాన్ననే ప్రసక్తి లేదు. వాడిలో మాధవం చూసుకుంటూ ఉన్నతంగా తీర్చిదిద్దుతా సాగర్ను. మనకు పిల్లలుంటే ఒకరిని డాక్టర్ చేస్తా అనేవాడు మీ బావ. వీణ్ణి డాక్టర్ చేసి ఆయన కోరిక నెరవేర్చుతా. నాన్న పోయి అమ్మ ఒక్కతే అయింది, నీకు వీలైతే అమ్మని ఇక్కడికి పంపు, నాకు తోడుగా ఉంటుంది. ఏమీ చేసేది లేక మీనా అన్నయ్య వాళ్ళమ్మని తెచ్చి మీనా దగ్గర వదిలి వెళ్ళాడు. మీనాకు ఉత్తమ ఉపాధ్యాయురాలిగా బహుమతి వచ్చింది. స్కూలుకు కూడా ఉత్తమ స్కూలుగా పేరు వచ్చింది. దాన్ని తనకు వచ్చిన బహుమతిని దివంగత భర్తకు అంకితమని గర్వంగా చెప్పింది మీనా. సాగర్ను డాక్టర్ చేసి ఆ ఊళ్ళోనే మాధవ్ పేరు మీద పెద్ద హాస్పిటల్ కట్టించింది మీనా. ఈ విధంగా మెట్టిన ఊర్లో పేరును సంపాదించుకుంది మీనా. ఇప్పుడు MeenakshiTeacher అంటే తెలియని వారు లేరు ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో.